కేంద్ర బడ్జెట్ పై ఇండియా కూటమి నిరసనకు సంబంధించి నిరసన బాట పడుతోంది. ఉదయం పదిన్నరకు పార్లమెంట్ ఆవరణలో కూటమి ధర్నా చేపడుతోంది. బడ్జెట్ కేటాయింపుల్లో విపక్ష పాలిత రాష్ట్రాలపై వివక్ష చూపించారంటూ ఇండియా కూటమి విమర్శలు చేస్తోంది.
రైట్, కేంద్ర బడ్జెట్ పై ఇండియా కూటమి నిరసన బాట పడుతోంది. ఉదయం పదిన్నరకు అంటే లోక్సభ ప్రారంభం అవడానికి ముందే ఒక అరగంట ముందు పార్లమెంట్ ఆవరణలో కూటమి నేతలు ధర్నా చేయాలని డిసైడ్ అయ్యారు. బడ్జెట్ కేటాయింపుల్లో విపక్ష పాలిత రాష్ట్రాలపై వివక్ష చూపారు అంటూ ఇండియా కూటమి విమర్శలు గుప్పిస్తోంది. ఈ నెల ఇరవై ఏడు నాటి ప్రధాని నేతృత్వంలోని నీతి ఆయోగ్ భేటీని బాయ్కాట్ చేయాలని కాంగ్రెస్ సీఎంలు నిర్ణయించారు. ఆల్రెడీ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఈ విషయంపై నిర్ణయం తీసుకున్నారు. ఢిల్లీ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. మహాత్మా, ఇండి కూటమి నిరసనలకు సంబంధించిన డీటెయిల్స్ ఏమిటి?
యా నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత నిన్న సాయంత్రం మల్లికార్జున ఖర్గే నివాసంలో విపక్ష కూటమి నేతలంతా సమావేశమై ఈ బడ్జెట్ని అనలైజ్ చేసుకున్నారు. ఇందులో రాష్ట్రాల వారీగా కేటాయింపులు చూస్తే విపక్ష పాలిత రాష్ట్రాలకు అన్యాయం జరిగిందన్న అభిప్రాయానికి వారు వచ్చారు. ఈ కేటాయింపుల్లో బీహార్, ఆంధ్రప్రదేశ్, అస్సాం ఈ మూడు రాష్ట్రాలకే ప్రాధాన్యత కనిపించింది. అవి మినహాయిస్తే ఆ విపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలు తమిళనాడు కావచ్చు, జార్ఖండ్ ఇలాంటి రాష్ట్రాలకు ఎక్కడా కూడా సరైన కేటాయింపులు లేవు అన్న అభిప్రాయంలో వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా ఓవరాల్ బడ్జెట్ని చూసినా సరే కొన్ని రంగాలను పూర్తిగా విస్మరించారు, నిర్లక్ష్యం చేశారు అన్న అభిప్రాయాన్ని అక్కడ సమావేశంలో వ్యక్తపరిచారు. సో ఈ నేపథ్యంలో ఈ బడ్జెట్ని నిరసిస్తూ ఒక ప్రదర్శన చేపట్టాలని చెప్పి అందరూ నిర్ణయించారు. అందులో భాగంగా ఈరోజు ఉదయం పదిన్నర గంటలకు అంటే పదకొండింటికి పార్లమెంట్ ప్రారంభమవుతుంది. పదిన్నరకు పార్లమెంట్ ఆవరణ లోపలే నేతలంతా కూడా సమావేశమై నల్ల బ్యాడ్జీలు అలాగే నల్ల దుస్తులు ధరించి రావాలని చెప్పి కూడా నిర్ణయించుకున్నట్టుగా తెలిసింది. కాకపోతే దీనికి సంబంధించి ఇంకా అధికారికంగా ఏం ప్రకటించలేదు. నిరసన ప్రదర్శన మాత్రమే అఫీషియల్గా ఇన్ఫార్మ్ చేశారు. మొత్తంగా ఈ బడ్జెట్ని నిరసిస్తూ ఈ ప్రదర్శన చేపడతారు. పదిన్నర నుంచి పదకొండింటి వరకు పార్లమెంట్ ఆవరణలో చేపట్టి తర్వాత పదకొండు గంటలకు లోక్సభ క్వశ్చన్ అవర్ ప్రారంభమవుతుంది. బహుశా క్వశ్చన్ అవర్ని సైతం ఈ విపక్ష సభ్యులు అడ్డుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. బడ్జెట్కి సంబంధించి అన్యాయం జరిగింది, కొన్ని రాష్ట్రాలకు వివక్షను ప్రదర్శించారన్న మాటను ఎస్టాబ్లిష్ చేయడం కోసం పార్లమెంట్ సమావేశాల లోపు అంటే హౌస్ లోపల హౌస్ బయట రెండు వైపులా కూడా తమ నిరసన కొనసాగించే అవకాశం కనిపిస్తూ ఉంది. సో మొత్తంగా అయితే విపక్షాలు ఈ విషయం మీద కేంద్ర ప్రభుత్వం మీద గట్టిగానే పోరాడాలని చెప్పి నిర్ణయించుకున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఏడున నీతి ఆయోగ్ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. అందులో గవర్నింగ్ కౌన్సిల్లో భాగంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఉంటారు. అయితే విపక్ష పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ సమావేశాన్ని బహిష్కరించాలని చెప్పి నిర్ణయించారు. అటు స్టాలిన్ రావడం లేదు, అలాగే కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు సైతం తమ ముఖ్యమంత్రుల్ని వెళ్ళొద్దని చెప్పి ఆదేశించినట్టుగా తెలిసింది. దీంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం ఈ ఇరవై ఏడో తారీఖున నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కావడం లేదన్నదే మనకు అందుతున్న సమాచారం. మొత్తంగా విపక్షాలు ఈ బడ్జెట్ మీద ఒక యుద్ధాన్ని ప్రకటించిన వాతావరణం ప్రస్తుతం మనకు కనిపిస్తోంది.
రైట్.